ఎనిమిది వరుసలు తీసుకున్నాను. అలాగే మధ్యలో వచ్చేసి ఓన్లీ పింక్ కలర్ వైర్ మొత్తాన్ని జాయింటింగ్ అనేది చేసేసాను. ఈ విధంగా జాయింటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం రన్నింగ్ వేరు అల్లుకున్నాం కదా, ఈ రన్నింగ్ వేర్ను ఇలా కొలుచుకొని కట్ చేసుకోవాలి. మనము రన్నింగ్ వేర్ తోటి ఒక్క వరుస మాత్రమే అల్లుతాము. మన స్టార్ బుట్టలకి రన్నింగ్ వేర్ తోటి ఒక్క వరుస మాత్రమే అల్లుతాము. ఇక్కడ చూడండి, ఇక్కడ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మీకు ఇప్పుడు ఏ విధంగా వైర్ జాయింటింగ్ చేసుకొని అల్లుకోవాలో చూపిస్తా చూడండి. ఈ విధంగా రన్నింగ్ వైర్ అనేది కట్ చేసినాము. తర్వాత వచ్చేసి మళ్ళీ రన్నింగ్ వైరే తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ రన్నింగ్ వైర్ అనేది తీసుకున్నాను. ఈ రన్నింగ్ వైర్ను ఒక రెండు వరుసలు అనేవి వదిలేసిన తర్వాత అలాగే కొంచెం వైర్ను వదిలేసి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ చూడండి, రెండు వరుసలు అనేవి నేను ఇక్కడ చూడండి రెండు వైర్లు కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు వైర్లను పక్కకు వదిలేసి తర్వాత నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఈ రెండు వైర్లు పక్కన వదిలేసినాను. తర్వాత మూడో నాటి నుంచి ఈ విధంగా అల్లుకుంటూ వచ్చేస్తున్నాను. రన్నింగ్ వైర్ని ఫోల్డింగ్ చేసేసాను. అలాగే పక్కన ఉన్న వైర్ని టైట్ చేశాను. అలాగే రన్నింగ్ వైర్ ఖర్చున్న వైర్ని పైకి ఫోల్డింగ్ చేసి పక్కనున్న ఖర్చున్న వైర్ను ఇలా ఫోల్డింగ్లోకి ఇలా తిరిచేసాను. అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కింద నుంచి లాగామంటే మనకు వైర్ అనేది టైట్గా నాటు దగ్గరగా వచ్చేస్తుంది. ఈ విధంగా నాటు అనేది వేసేసుకోవాలి. ఇలా నాటు అనేది వేసుకొని తర్వాత వన్ బై వన్ ఈ రన్నింగ్ వైర్ ఉంది కదా, ఈ రన్నింగ్ వైర్ను వన్ బై వన్ ఈ విధంగా అల్లేసుకోవాలి. వన్ బై వన్ వైర్లు మొత్తాన్ని అల్లేసేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా వరుసగా అల్లేసుకుంటూ రండి. మొత్తం పింక్ కలర్ వైర్లను అలాగే గ్రీన్ కలర్ వైర్లను మొత్తాన్ని అల్లేసుకుంటూ రావాలి. ఈ విధంగా చుట్టూరా ఈ విధంగా అల్లేసేయండి. ఇక్కడ దాకా అల్లింది, ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఈ గ్రీన్ కలర్ వైర్ దాకా అల్లిన తర్వాత చూపిస్తాను. ఇలా చుట్టూరు మనము రన్ ఒక్క వరుసనే ఈ బుట్టకైతే ఒక్క వరుసనే అడుగు పెట్టుకుంటాము. తర్వాత వచ్చేసి ఇలా చుట్టూరు అల్లుకుంటూ వచ్చేస్తాము. ఇక్కడ చూడండి, నేను రెండో వరుస కూడా అల్లేసాను, ఇక్కడ దాకా అల్లేసాను. ఇప్పుడు చూడండి ఏ విధంగా నేను అల్లుతాను. రన్నింగ్ అండ్ ఫోల్డింగ్ చేశాను, పక్కన ఉన్న వైర్ను టైట్ చేశాను, అంటే చుట్టి టైట్గా పెట్టాను. తర్వాత వచ్చేసి రన్నింగ్ వైర్ ఉంది కదా, ఈ రన్నింగ్ వైర్ పైకి ఫోల్డింగ్ చేశాను. పక్కన ఖర్చున్న వైర్ని ఈ విధంగా ఫోల్డింగ్లోకి ఇలా తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా అల్లుకున్న తర్వాత మనకి ఇది వచ్చేసి రన్నింగ్ వైర్.
కట్ చేసిన వైర్ ఇది కట్ చేయకుండా ఇంక ఇప్పుడు రన్నింగ్ వైర్ని కట్ చేయకుండా దీన్ని కూడా మనం ఇక్కడ ఉంది కదా, ఇది వచ్చేసి మనకు రన్నింగ్ వైర్ కూడా ఈ విధంగా చుట్టూరు అల్లుకుంటూ రావడమే అంతే ఫ్రెండ్స్. ఎక్కువ మనకి చాలా ఈజీగానే ఉంటుంది, ఎక్కువ కన్ఫ్యూజ్ కూడా ఉండదు. ఈ బుట్ట అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లు అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మీరు వీడియో అయితే లెంత్ ఎక్కువగా ఉందని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. స్కిప్ చేశారంటే మీకు వీడియో ఈ బుట్ట అల్లడం అనేది అర్థం కాదు. సో ఓకేనా, ఇక్కడ చూడండి ఇలా మూడు పొయ్యిగుండ్ల మాదిరి కనిపిస్తుందిగా, ఈ విధంగా త్రిభుజాకారంలో వచ్చేస్తుంది మన మూల దగ్గర. చూడండి ఈ విధంగా రావాలి. ఇలా మళ్ళీ చుట్టూరా నాట్ అనేది వేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా చుట్టూరు నాట్ అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా మళ్ళీ ఇటు నుంచి మళ్ళీ ఈ పక్కన ఉన్న ఇంకా రన్నింగ్ వేర్ కట్ చేయకూడదు ఫ్రెండ్స్. రన్నింగ్ వేర్ కట్ చేయకుండా చుట్టూరు అల్లేసుకుంటూ రావాలి. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ ఇప్పుడు పక్కన గ్రీన్ కలర్ వైర్ ఉంది కదా, దీన్ని కూడా మనం ఇప్పుడు ఇంకా చుట్టూరు అల్లుకుంటూ రావడమే. పక్కన రన్నింగ్ వైర్ ఉంది కదా, ఈ రన్నింగ్ వైర్ను పక్కన మనం కట్ చేసుకున్న అల్లుకున్న గ్రీన్ కలర్ వైర్లను ఈ విధంగా నాట్ అనేది వేసుకుంటూ చుట్టూరు అల్లేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా మనము ఈ మళ్ళీ ఇప్పుడు రన్నింగ్ వైర్ను ఇంకా కట్ చేసుకోకూడదు ఫ్రెండ్స్. కట్ చేయకుండా ఇలాగా ఎనిమిది వరుసలు అనేవి అల్లుకోవాలి. మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి నేను పక్కన ఉన్న వైర్ను కూడా అల్లేస్తున్నాను. ఈ విధంగా ఈ రన్నింగ్ వైర్ను చుట్టూరు అల్లేసుకుంటూ రావాలి. మీకు నేను ఫస్ట్ రన్నింగ్ వైర్ను జాయింటింగ్ చేశాను కదా, అక్కడ దాకా అల్లేసిన తర్వాత అయినా కానీ చూపిస్తాను. ఇక్కడ చూడండి, మీకు కన్ఫ్యూజ్ లేకుండా నేను ఓన్లీ మెయిన్ మెయిన్ పాయింట్లు మాత్రమే చూపిస్తున్నాను. ఈ విధంగా వన్ బై వన్ అన్ని వైర్లను వన్ బై వన్ అన్ని వైర్లను ఈ విధంగా రన్నింగ్ వైర్ తోటి అల్లుకుంటూ రండి. నేను మీకు అల్లి మొత్తం అల్లిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ వరకు అల్లిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ దాకా అల్లిన తర్వాత చూపిస్తాను. ఎందుకంటే లెంత్ ఎక్కువగా ఉంటుంది కదా, మీకు చాలా లెంత్ ఎక్కువ అయిపోతుంది, చాలా టైం అనేది వస్తుంది. అందుకే మెయిన్ మెయిన్ పాయింట్లు మాత్రం మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను మూడో వరుస కూడా ఇక్కడ అల్లేసాను. చూసారు కదా, ఈ విధంగా అల్లేసుకోవాలి. ఇలా అల్లిన తర్వాత ఇలా మళ్ళీ కార్నర్ అనేది ఇక్కడ తిప్పుకోవాలి. అంటే మనం ఈ పక్కన ఉన్న వైర్ని అంటే వన్ బై వన్ ఇంకా వరుసగా వైర్లు మొత్తాన్ని అల్లుకుంటూ వచ్చేసారంటే సరిపోతుంది.
మనము ఇక్కడ చూడండి, ఇది రన్నింగ్ వేర్ కట్ చేసిన రన్నింగ్ వేరు, ఇది కట్ చేయని రన్నింగ్ వేరు. ఓకేనా? ఈ రెండింటిని ఈ విధంగా నార్మల్ not అనేది వేసుకున్నట్లయితే మనకు మూల అనేది తిరుగుతుంది. మనకు ఈ బుట్టకు వచ్చేసి రెండు మాత్రమే మూలలు అనేవి తిరుగుతాయి. అంటే మనకు రెండు మాత్రమే మూలలు అనేవి ఉంటాయి. ఓకేనా? అంటే మామూలుగా బుట్టలకైతే నాలుగు మూలలు వస్తాయి కదా, ఈ బుట్టకు మాత్రం ఒక్క మూలనే వస్తుంది. చూసారు కదా, ఇలా ఒక మూల వచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లా వైర్ని ఇలా ఈ వైర్లను మొత్తాన్ని ఇలా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసిన తర్వాత అంటే మనం ఇప్పుడు కింది సైడ్ అల్లాం కదా, మళ్ళీ ఇప్పుడు పై సైడ్ అల్లుకుందాము. ఈ విధంగా ఇలా మళ్ళీ ఇలా కర్వ్ చేసుకొని ఈ విధంగా మళ్ళీ పక్క ఈ రన్నింగ్ వైర్ తోటి మళ్ళీ పక్కన ఉన్న వైర్లను అల్లుకుంటూ రావాలి. నేను మీకు లీడర్ not తోటి ఈ బుట్టనే చూపిస్తున్నాను. ఒకవేళ మీకు లీడర్ not రాకపోతే నార్మల్ నాట్తో కానీ వేసుకోవచ్చు. బట్ ఏంటంటే నార్మల్ నాట్తో వేసుకున్నాం అనుకోండి, ఒక వరుస అనేది హైట్గా ఉంటుంది, ఒక వరుస అనేది తక్కువలో ఉంటుంది. అదే లీడర్ not అయితే వరుసలు అనేవి సమానంగా, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా సమానంగా ఉంటాయి. అందుకే నేను లీడర్ not తోటే వేసి చూపిస్తుంటాను. ఒకవేళ మీకు లీడర్ not రాకపోతే నార్మల్ నాట్తో అయినా కానీ వేసుకోవచ్చు. అంటే మనకు లీడర్ not లేకుండా నార్మల్గా చుట్టూరు అల్లుకుంటూ పోతే మనకు బుట్ట అనేది హైట్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూశారు కదా, లాస్ట్ మనం రెండు వరుసలు అల్లేసి రన్నింగ్ వేర్ అనేది జాయింటింగ్ చేసాం కదా, అక్కడ దాకా అల్లుతున్నా నేను. ఇక్కడ రన్నింగ్ వేర్ అనేది ఫోల్డింగ్ చేశాను, పక్కన ఉన్న వైర్ని టైట్ చేశాను. అంటే ఫోల్డింగ్ చేసిన దానికి చుట్టేసి టైట్గా, తర్వాత రన్నింగ్ వైర్ని పైకి ఫోల్డింగ్ చేసి పక్కన ఉన్న వైర్ని ఈ విధంగా లోపలికి అనేది పెట్టేసి ఇలా కింద నుంచి లాగామంటే మనకు నాట్ అనేది ఈజీగా పడిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అల్లిన తర్వాత ఇప్పుడు లీడర్ not ఏ విధంగా వేసుకోవాలనేది మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ రన్నింగ్ వేర్ అనేది జాయింటింగ్ అనేది చేశాను. మనం రన్నింగ్ వేర్ అల్లుకుంటూ వచ్చాం కదా, కొద్దిగా వదిలేసుకొని అలా అల్లిన నాటును ఇలా వైర్ను మనం అల్లిన నాటు ఉంది కదా, ఈ నాటును ఇలా లూజ్ చేసుకోవాలి. ఇలా లూజ్ చేసుకొని ఇలా కింద నుంచి ఇలా ఒక ఫోల్డింగ్ మాదిరిగా ఇలా రానిచ్చుకోవాలి. ఇలా రానిచ్చిన తర్వాత ఈ రన్నింగ్ వేర్ ఉంది కదా, ఈ రన్నింగ్ వేర్ని ఇలా తీసుకొని దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా కొంచెం మడత పెట్టేసి ఈ ఫోల్డింగ్లోకి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఈ పింక్ కలర్ వైర్ ఫోల్డింగ్ మనకు కనిపిస్తుంది కదా మీకు ఇదేడా, దీంట్లో మనము ఈ పక్కన ఖర్చు ఈ పక్కన ఉంది కదా వైరు, ఈ వైర్ను దీని లోపలికి తీసుకోవాలి. ఇలా తీసుకున్నట్లయితే మనకు నార్మల్ లీడర్ లీడర్ not అనేది వచ్చేస్తుంది. అంటే మనకు ఒక దాంట్లోకి ఒక నాట్ అనేది దగ్గరగా వచ్చేస్తుంది. మనకు అప్పుడు సమానంగా వచ్చేస్తుంది. ఒక నాట్ ఎక్కువ ఒక నాట్ తక్కువగా లేకుండా సమానంగా వచ్చేస్తుంది. అప్పుడు తర్వాత చూడండి ఈ విధంగా కిందికి అనేది రన్నింగ్ వైర్ని ఇలా లాక్కున్నట్లయితే మనకు దగ్గరగా నాట్ అనేది దగ్గరగా వచ్చేస్తుంది. మీకు ఎక్కడే కానీ లీడర్ not వేసినట్టు కూడా కనిపించదు.
చూసారు కదా, ఈ విధంగా నాట్ అనేది కొంచెం లూజ్ చేసుకొని ఇలా కింద నుంచి టైట్గా లాక్కున్నట్లయితే ఇంకా నాట్ అనేది దగ్గరగా వచ్చేస్తుంది, అలాగే టైట్గా వచ్చేస్తుంది. ఇలా అల్లిన తర్వాత ఈ రన్నింగ్ వైర్ ఉంది కదా, ఇక్కడ మీకు వరుసలో కలిసిపోయింది చూడండి. ఇప్పుడు ఈ రన్నింగ్ వైర్ను మళ్ళీ ఇక్కడ మీకు ఇక్కడ ఈ ఖర్చున్న వైర్ లెక్క కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనం ఫస్ట్ జాయింటింగ్ చేసుకున్నాం కదా, కొంచెం కట్ చేసుకుని దీన్ని ఇలా నాట్లలోకి దూర్చేసుకోవాలి. మీకు మొత్తం నాట్లలోకి దూర్చేసిన తర్వాత చూపిస్తాను. మనకి ఎంతైతే తీసుకున్నామో వైరు, ఈ వైర్ మొత్తాన్ని ఈ విధంగా నాట్ లోపలలోకి ఇలా దూర్చేసుకోవాలి. అంత చిక్కు చిక్కుగా దూర్చేయకండి ఫ్రెండ్స్, నీట్గా ఉండేలాగా దూర్చేసుకోండి. అంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మనకు చూడంగానే అంత గజిబిజిగా ఉండకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది ఇలా దూర్చి పెట్టడం వల్ల. ఈ విధంగా నాట్లలోకి దూర్చేసుకోవాలి. మీకు మొత్తం దూర్చేస్తున్నాను నేను. చూసారు కదా, ఇలా దూర్చేసిన తర్వాత ఈ రన్నింగ్ వేర్ ఉంది కదా, ఈ రన్నింగ్ వేర్ని ఇలా తీసుకొని ఇలా కింది సైడ్ మనకి ఇట్లా ఖర్చు కనిపిస్తుంది. ఇలా తీసుకొని ఇప్పుడు మనం లీడర్ నాట్ వేసుకున్నాం కదా, దాని పక్కన నాట్ నుంచి అల్లుకుంటూ రావాలి. దాని పక్కన వైర్ ఉంది కదా, అక్కడ నుంచి అల్లుకుంటూ రావాలి ఈ విధంగా. ఇప్పుడంతే రన్నింగ్ వేర్ తోటి ఇంకా చుట్టూరు అల్లుకుంటూ రావడమే. ఈ విధంగా చుట్టూరు అల్లుకుంటూ రావాలి. చూశారు కదా, ఇది రన్నింగ్ వేరు not లీడర్ not వేసిన దాని పక్కన వైర్ అల్లేసరికి కొంచెం హైట్ వచ్చేసింది. అంటే ఇంకొక వరుస కొత్తగా స్టార్ట్ అయిపోయింది. అది నాలుగో వరుస అనేది స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి నాలుగో వరుస కూడా ఈ విధంగా రన్నింగ్ వేర్ తోటి చుట్టూరు అల్లుకుంటూ రావాలి. ఈ విధంగా కింది నుంచి లాగామంటే టైట్గా వచ్చేస్తుంది నాటు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా రన్నింగ్ వేర్ తోటి ఇలా చుట్టూరు అల్లేసుకోవాలి. ఇక్కడ దాకా అల్లిన తర్వాత మీకు చూపిస్తాను, మళ్ళీ లీడర్ నాట్ అనేది ఇంకొకసారి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చేసి మనము ఇప్పుడు రన్నింగ్ వేర్ తోటి చుట్టూరు అల్లేసుకోవాలి. ఇలా మనము ఎనిమిది వరుసలు అనేవి అల్లుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా రన్నింగ్ వేర్ తోటి ఇలా చుట్టూరు అల్లేసుకోవాలి. ఇక్కడ మనకు నాటు కనిపిస్తుంది కదా, అలాంటి నాట్లు ఎనిమిది రావాలి. ఇలా రన్నింగ్ వేర్ తోటి ఇలా అల్లుకుంటూ వచ్చేసామంటే మనకు మొత్తం ఎనిమిది నాట్లు అనేవి వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, నేను నాలుగో నాటు కూడా నాలుగో వరుస కూడా అల్లేసాను. ఇప్పుడు వచ్చేసి లీడర్ నాట్ అనేది చూపిస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ నేను లీడర్ నాటు అనేది మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక నాటు వేసేసుకున్నట్లయితే మనం లీడర్ నాటు దగ్గరికి వెళ్ళిపోతాము. చూసారు కదా, ఇక్కడ పక్కన ఉన్న వైర్ను నాటు అనేది వేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మనం నార్మల్ not అనేది వేసేసిన తర్వాత లీడర్ not దగ్గరికి వెళ్తాం కదా. ఈ లీడర్ not దగ్గర అల్లుకునేటప్పుడు ఏ విధంగా లీడర్ not దగ్గర అల్లాలనేది మీతో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు జాయిన్ చేసిన వైర్ కదా, అంటే మనము రన్నింగ్ వైర్ కట్ చేయకుండా లీడర్ not వేసుకుంటూ వస్తున్నాం కదా. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ లీడర్ నాట్ని ఏ విధంగా వేసుకోవాలని చూపిస్తాను. ఇక్కడ పక్కనున్న వైర్ను, ఈ పక్కనున్న వైర్ ఉంది కదా, ఈ రన్నింగ్ వైర్ కాకుండా ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ మన అల్లినదిగా మీకు కనిపిస్తుంటుంది. ఇక్కడ లోపల వైర్ రన్నింగ్ వైర్ ఖర్చు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ మన అల్లిన వైరు ఇలా లూజ్ చేసేసుకొని నాటును ఇలా లూజ్ చేసుకొని ఈ ముడి వేసుకున్న దాన్ని ఇలా లూజ్ చేసేసుకొని ఈ లూజ్ చేసిన దాన్ని ఇలా ఫోల్డింగ్ వచ్చేలాగా ఇలా వెనకల సైడ్ ఇలా ఒత్తామంటే మనకు ఫోల్డింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు రన్నింగ్ వైర్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ కనిపిస్తుంది కదా, మనం లూజ్ చేసుకున్న దాంట్లోకి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ లూజ్ చేసిన వైర్నే మళ్ళీ ఈ పింక్ కలర్ ఫోల్డింగ్లోకి ఇలా తీసుకోవాలి. ఇలా తీసేసేయాలి. ఇలా లోపలికి తీసుకున్నప్పుడు మనం ఇలా గ్రీన్ కలర్ వైర్ని ఇలా కింది నుంచి లాగామంటే మనకు ఇలా మళ్ళీ ఇలా టైట్గా లాగేసుకోవాలి. ఇలా లాగేసుకొని ఈ రన్నింగ్ వైర్ని ఇలా లాక్కోవాలి. ఇలా లాక్కున్నట్లయితే మనకు లీడర్ not అనేది ఈజీగా వచ్చేస్తుంది. అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా అర్థం కాకపోతే నేను లీడర్ not ఏ విధంగా వేసుకోవాలి అనేసి నేను ఒక వీడియో అనేది చేసి ఉన్నాను. ఆ వీడియో చూడకపోతే కనుక చూసేసేయండి. చూశారు కదా, ఈ విధంగా రన్నింగ్ వేర్ అయితే నేను ఈ విధంగా జాయింటింగ్ అనేది చేశాను. అంటే మనము రన్ లీడర్ not అనేది వేసేసాము. మీకు లీడర్ not వేసినట్టు కూడా కనిపించదు. బ్యాక్ సైడ్ మాత్రం ఇలా లోపల సైడ్ మాత్రం ఇలా మీకు ఖర్చు అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇలా ఇట్లా మీకు ఖర్చు అనేది కనిపిస్తుంది. ఓకేనా, మనం లీడర్ not వేసామంటే ఇట్లా ఖర్చు అనేది కనిపిస్తుంది. ఈ విధంగా మళ్ళీ ఇప్పుడు అల్లిన మనం లీడర్ not వేసుకున్న నాట్ కానుంచి కాకుండా పక్కన వైర్ ఉంది కదా, ఆ వైర్ కానుంచి అల్లుకుంటూ రావాలి. కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్గా ఉంది ఫ్రెండ్స్, అంటే మీరు కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి, కొంచెం హెల్త్ బాగాలేదు. ఓకేనా, చూసారు కదా, ఈ విధంగా నాట్ అనేది వేసేస్తున్నాను. పక్కన ఉన్న వైర్లను నాట్ అనేది వేసేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఇంకా ఈ రన్నింగ్ వైర్ తోటి ఇలా చుట్టూరు అల్లేసుకుంటూ రండి. ఇంకా పక్కన ఉన్న వైర్లను మొత్తాన్ని ఈ రన్నింగ్ వైర్ తోటి అల్లుకుంటూ వచ్చేసామంటే మనకు బుట్ట వచ్చేసి మనకు కొంచెం హైట్ అనేది కనిపిస్తుంది.
చూసారు కదా, ఈ రన్నింగ్ వైర్ని ఇలా చుట్టూ రల్లేసుకుంటూ రండి. ఇలా చుట్టూ రల్లేసుకుంటూ వచ్చామనుకోండి, మనకి ఇక్కడ ఎనిమిది నాట్లు అనేవి రావాలి. అంటే మనం ఇప్పుడు <clears throat> side మనం రన్నింగ్ వైర్ను యాడ్ చేసుకున్నాం కదా, ఇక్కడ సైడ్ మీకు రెండు నాట్లు అనేవి వచ్చాయి, మీకు కనిపిస్తుంది కదా, పింక్ కలర్ వైర్లు రెండు నాట్లు. ఇక్కడ మనకు ఎనిమిది నాట్లు అనేవి రావాలి. ఇటు సైడ్ రెండు ఉన్నాయి కదా, ఇంకా మనకు మొత్తము మనకు ఎనిమిది నాట్లు రావాలి. ఎనిమిది నాట్లలో రెండు తీసేస్తే ఇంకా నాలుగు నాట్లు అనేవి రావాలి, కాదు ఆరు నాట్లు అనేవి రావాలి. ఆరు నాట్లు అల్లుకున్నట్లయితే మనకు ఎనిమిది నాట్లు అనేవి వచ్చేస్తాయి, అంటే ఎనిమిది వరుసలు అనేవి వచ్చేస్తాయి. ఈ ఎనిమిది వరుసలు మొత్తం అల్లిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా ఎనిమిది వరుసలు వచ్చేంత వరకు నేను అల్లేసాను. కొంచెం వాయిస్ ఇబ్బందిగా ఉంది, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటారని అనుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ లీడర్ not తోటి అల్లుకుంటూ వచ్చేసరికి మనకి లోపల సైడ్ బ్యాక్ సైడ్ ఆ విధంగా కనిపిస్తుంది ఖర్చు ఖర్చు వచ్చేసి. ఇక్కడ చూడండి, లాస్ట్కు మనం అల్లుకున్న జాయిన్ చూడండి, ఇక్కడ మనం అల్లిన నాటు ఉంది కదా, స్టార్ట్ చేసిన నాటు, అక్కడ వైర్ని ఇలా లూజ్ చేసుకొని లీడర్ నాటు వేసేసి రన్నింగ్ వైర్ను కట్ చేసుకోవాలి. అంతే, మనకు ఎనిమిది వరుసలు అనేవి వచ్చేసిన తర్వాత లీడర్ నాటు వేసేసుకొని కట్ చేసుకోవాలి వైర్ను. ఈ విధంగా ఫోల్డింగ్లోకి తీసేసుకొని రన్నింగ్ వైర్ అనేది కట్ చేసేసుకొని, కట్ చేసిన తర్వాత వెనకల సైడు రన్నింగ్ వైర్ను నాట్లలోకి దూర్చేసుకోవాలి. ఇలా లీడర్ not వేసిన తర్వాత ఈ వైర్ను కట్ చేస్తున్నాము. ఈ రన్నింగ్ వైర్ ఉంది కదా, ఈ రన్నింగ్ వైర్ను కొంచెం వదిలేసుకొని ఇక్కడ కొంచెం మన వైర్లలో నాట్లలో ముడులలోకి దూర్చేసేంత వరకు వదులుకొని కట్ చేసుకోవాలి రన్నింగ్ వైర్ను. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు లోపల సైడు ఇలా లోపల సైడు నాట్లలోకి దూర్చేసుకోవాలి.
ఈ విధంగా మీకు వీడియోస్లలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా నాట్లలోకి దూర్చేసుకోవాలి. అంటే మనం అల్లుకుంటూ వచ్చిన ముళ్ళలోకి ఈ రన్నింగ్ వైర్ కట్ చేసుకున్నాం కదా, ఈ వైర్ను లోపలికి దూర్చేసుకోవాలి. ఇలా లోపలికి దూర్చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు మొత్తం లోపలికి దూర్చేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా. ఈ విధంగా మనము ఒక ముళ్ళలోకి ఒక ముళ్ళలోకి ఈ విధంగా రన్నింగ్ వైర్ మొత్తాన్ని దూర్చేసుకోవాలి. నేను దూర్చేసాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా దూర్చేసిన తర్వాత మనకు ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇట్లా ఎనిమిది వరుసలు అనేవి అల్లేసాను. ఈ విధంగా ఎనిమిది వరుసలు అనేవి అల్లేసిన తర్వాత ఈ వైర్ ఉంది కదా, మనము ఒక యాభై పాయింట్ల దగ్గర కట్ చేసుకునేది కదా ఇది రన్నింగ్ వైరు, దీన్ని ఇలా నాట్లలోకి దూర్చేసుకోవాలి. ఇక్కడ వరుసగా ఉన్న నాట్లు ఉన్నాయి కదా, ఈ నాట్లలోకి దూర్చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ నాటు వదిలేసుకొని ఇలా రెండో నాటు కానుంచి ఈ వైర్ను ఈ వైర్ని ఇలా లోపలికి అనేది దూర్చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ మొత్తం దూర్చేసుకోవాలి. ఒక నాట్లలోకి మొత్తం నాట్లలోకి ఈ విధంగా రన్నింగ్ వైర్ను దూర్చేసుకోండి. మీకు మొత్తం దూర్చేసిన తర్వాత చూపిస్తాను. నేను దూర్చేసాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను ఈ విధంగా ఎనిమిది వరుసలు అల్లిన తర్వాత ఆ నాటు ఎనిమిది వరుసలు వచ్చిన తర్వాత పింక్ కలర్ నాటు అక్కడ దాకా కట్ చేసేసుకొని దూర్చేసుకోవాలి. ఇక్కడ అంతే ఫ్రెండ్స్, ఈ ఎనిమిది నాట్లు వచ్చాయి కదా, ఇక్కడ కూడా అంతే. ఈ రన్నింగ్ వైర్ను కట్ చేసుకొని కొంచెం తీసుకున్నాము మనము, ఇంకో కొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదు, మీకు చూపించాలనేసి కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు అనేసి మేము ఒక యాభై పాయింట్లు అనేవి చూపించాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా వైర్ ఉంది కదా, ఈ వైర్ను ఇలా ఒక నాటు వదిలేసుకొని రెండు నాటు దగ్గరికి ఈ విధంగా లోపలికి వైర్ను దూర్ చేసుకోవాలి. ఇలా నాటు లోపలికి దూర్ చేసుకుంటే మనకు ఎక్కడే కానీ అంటే మనకు ఇప్పుడు దూర్చేటప్పుడు వైర్ తిరిగి పడుతుంటుంది కదా, దాన్ని కూడా మనం సమానంగా చూసేలాగా, అంటే తిరిగి పడకుండా ఫినిషింగ్ నీట్గా ఉండేలాగా ఈ విధంగా మనం సమానంగా సక్రమంగా దూర్చేసుకోవాలి. ఇలా.